సంక్షేమ శాఖ మంత్రులు మాజులు సోదరులు బొన్న ప్రభాకర్ గారు దళిత గిరిజన మైనారిటీ సంక్షేమ శాఖ మంత్రి అయిన అడ్లూర్ లక్ష్మణ్ గారి మీద అనుచితమైన వ్యాఖ్యలు చేయడం అనేది స్పష్టంగా అవుతుంది ఒక దళిత ఒక మాదిగా సామాజిక వర్గం సంబంధించిన మంత్రిని ఒక దున్నపోతు అనే వాక్యతో మాట్లాడడం అనేది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం పేషరతుగా వెంటనే అడ్లూరు లక్ష్మణ్ గారికి పొన్నం ప్రభాకర్ గారు క్షమాపణ చెప్పాలని చెప్పి తోటి దళిత వర్గాలకు సంబంధించిన మంత్రి పట్టుని ఇట్లాంటి వ్యాఖ్యలు చేయడం మేమే కాదు సమాజం ఎవరు కూడా అంగీకరించరని ఇంకా మీరు మీనావేశాలు లెక్క పెట్టుకోకుండా దేశరితగా క్షేమాపణ చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం ఇది క్షేమాపణ చెప్పడంలో ఆలస్యం జరిగినంత కాలం ఒక గంటైనా ఒక రోజైనా ఎంతకాలమైనా మీ వాక్యాల వల్ల మీరు చేసిన ఇట్లాంటి దుర్మార్గమైన ఓ వాక్యం వల్ల దళితులు బలహీన వర్గాల మధ్యలో గ్యాప్ పెరగడానికి దారిది తప్ప అది మరెందుకు పనికిరాదనే విషయం అది మన దళిత బలహీన వర్గాల దళిత గిరిజన బలహీన వర్గాల ఐక్యతకు అది విఘాతం కల్పించే అంశంగా ఉన్నదనే విషయం మీరు మర్చిపోవద్దని మీరు తప్పును సరిదిద్దుకోకుండా క్షమాపణ చెప్పకుండా ఉండడం వల్ల కింది సామాజిక వర్గాల మధ్యలో ఐక్యత పెరగదు కానీ ఐక్యతకు విఘాదం ఏర్పడుతుంది అనే విషయాన్ని మర్చిపోవద్దని చెప్పి నేను పొన్నం ప్రభాకర్ గారికి గుర్తు చేస్తున్నాను నేను అదే సమయంలో ఈ విషయాన్ని లోతుగా ఏం జరిగింది అనే విషయం చర్చించడానికి నేను మా సోదరుడు లక్ష్మణ్ గారింటికి వెళ్ళాను ఆయన అందుబాటులోకి రాలేదు ఆయన ఆసిఫాబాద్ ఏదో ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నాడనే విషయం తెలిసింది ఫోన్ కూడా అందుబాటులోకి రాలేదు కానీ నేను ఈ సోషల్ మీడియాలో ఆయన మాట్లాడిన ఏ మాటలు అయితే ఉన్నాయో అది స్పష్టంగానే ఒక అనే మాట మాట్లాడడం అనేది స్పష్టంగానే ఉన్నది తోటి మంత్రి మా దళితుడు మానవ సామాజిక వర్గానికి సంబంధించిన వివేకు వెంటనే ఖండించాల్సింది పోయి కూడా దాన్ని ఒక ఆయన అనడాన్ని ఒక సమర్థించినట్టుగానే కొంత ఆయన ఆవభావాలు కూడా కనిపిస్తున్నట్టుగా మేము చూసాం దీన్ని చూసిన తర్వాతనే వెంటనే ఈ వివాదం పెరగొద్దు దళితులు బలహీన వర్గాల మధ్యలో ఈ వివాదం పెరగద్దు వివాదం కాదు అట్లాంటి వాక్యాలు మంచిది కాదు అనే దాని మీద వెంటనే సోదరులు పీసీసీ అధ్యక్షులు సోదరులు పీసిసి అధ్యక్షులు నేను మహేష్ కుమార్ గౌడ్ గారితో ఫోన్లో మాట్లాడడం జరిగింది అన్న ఇది పొన్నం ప్రభాకర్ గారు లక్ష్మణ్ గారి మీద ఇట్లాంటి వ్యాఖ్యలు చేశాడు ఇది మన బలహీన వర్గాలు దళితుల మధ్యలో అది గ్యాప్ పెంచుతుంది వెంటనే అది విధంగా నువ్వు వెంటనే జోక్యం చేసుకోవాలి అని అన్నప్పుడు నేను కూడా చూశాను అనే మాట అన్నాను అంటే స్పష్టంగా ఆయన అన్న మాట ఏదైతే అన్నాడో ఆ అన్న మాటను నేను కూడా చూశాను అది వాస్తవమేనని చెప్పడం జరిగింది నేను వెంటనే జోక్యం చేసుకొని సాయంత్రం వరకు దీనికి ఒకసారి చెప్పిస్తాను దీన్ని ఉడగొడతాననే మాట అనడం జరిగింది నేను దాన్ని స్వాగతిస్తున్నాను ఎందుకంటే నేను దళితులు బలహీన వర్గాలు ఐక్యంగా ఉండాలి దళితులు గిరిజనులు బలహీన వర్గాలు ఐక్యంగా ఉండాలి మనకు రావాల్సిన ఏ హక్కుల గురించి అయినా ఉమ్మడిగా పోరాటం చేయాలనే భావనతో మేము ఉండేటోళ్ళం కనుక దీన్ని మేము మరింత పెరగాలని మేము కోరుకోవట్లేదు త్వరగా ఈ సమస్య పరిష్కారం కావాలని సమస్య పరిష్కారం అనేది పొన్నం ప్రభుకారు చెప్పే స్వారి మీదనే ఆధారపడినదే తప్ప ఇంకొక దానికి ఆధారపడి లేదనేసి కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నా ఏ మాత్రం ఆలోచన చేయకుండా పొన్నం ప్రభాకర్ గారు వెంటనే క్షమాపణ చెప్పాలని చెప్పి ఇంకా వేరే కోణంకి వెళ్ళొద్దని చెప్పి ఆలస్యం చేయొద్దని చెప్పి నేను విజ్ఞప్తి అదే సమయంలో ఇక్కడ మేము ఇంకొక విషయం గుర్తు చేస్తున్నాం మరి ముఖ్యమంత్రి అక్కడికి పొన్నం ప్రభాకర్ గారిని పంపిండా లేదా వివేక్ గారిని పంపిణా అంటే పొన్నం ప్రభాకర్ గారు బీసీ సంక్షేమ శాఖ నిర్వహిస్తున్నాడు బీసీ సంక్షేమ శాఖ పరిధిలో ఉండబడే అంశం మీద ఒక దళిత సంక్షేమ మంత్రి గిరిజన సంక్షేమ శాఖ మంత్రి పోయి అక్కడ ఏమన్నా చేయగలుగుతాడా లేదా మా వివేక్ గారు ఒక శాఖకు నాయకత్వం వహిస్తున్నాడు ఆ శాఖకు నాయకత్వం శాఖకు సంబంధించిన విషయంలో ఈయన జోక్యం చేసుకోవడానికి అవకాశం ఉన్నదా అసలు మొన్న ఎక్కడైతే ఈ మాట జారిండో సందర్భం ఏంటిది లక్ష్మణ్ గారు మా అడ్లూరు లక్ష్మణ్ గారు ఆయన ఎస్సీ ఎస్టీ మైనార్టీ దివ్యాంగులు వీళ్ళందరికీ సంక్షేమ శాఖ మంత్రి ఆ రోజు మైనార్టీలకు సంబంధించిన విషయంలో వాళ్ళకు కేటాయించిన ఏదైతే భూమి ఉన్నదో అది కబరస్థానో లేదా ఇంకోటి ఉన్నదో దాన్ని అందించడం కోసం వేసిన కార్యక్రమం అది మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి ఎవరు అంటూ లక్ష్మణ్ నిర్వహించాల్సిందేవారు ఆయన చేయాల్సిందేవారు ఆయన ఆయన దగ్గర మరి బీసీ సంక్షేమ శాఖ మంత్రి ఎందుకు ఆయన దగ్గర వివేక్ ఎందుకు మూడు గంటలకు మూడున్నరకు పెట్టాల్సిన కార్యక్రమం మూడున్నరకు రాలేదని చెప్పి మూడు గంటలకు వచ్చి వీళ్ళు ఊసిన అవసరం ఉన్నది మేము తొందరగా పోవాలి వత్తడా రాడని తేల్చుకోవాల్సిన అవసరం ఎందుకు వచ్చేసింది అసలు ఆ శాఖలో మీ జోక్యం ఎందుకు మీ శాఖలో ఇంకొకరు జోక్యం చేసుకుంటే ఊరుకుంటారా బీసీ సంక్షేమ శాఖల్లో ఎవరన్నా మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు లేకపోతే మన ఖమ్మం సంబంధించిన కొంగిరెడ్డి రెడ్డి గారు లేదా ఇంకొకరు ఆ ఆ శాఖలో జోక్యం చేసుకుంటే ఊరుకుంటారా అంటే ఒక శాఖ మీద ఒకరు పెత్తనం చేయాలనే ఆలోచన కరెక్ట్ కాదు అసలు ఆ విషయంలో నిజంగా ముఖ్యమంత్రి కనుక అక్కడ పంపితే ముఖ్యమంత్రి కూడా తప్పు చేసిన అడుగుతాడు ఆయన శాఖను ఆయన నిర్వహించాలి ఆయనకు స్వేచ్ఛనివ్వాలి ఆయన బాధ్యత తీసుకు తీసుకోవాలి కానీ ఆయన శాఖం మీదకి ఇంకొకటి పంపడం ఎందుకు ఈయన పక్కన ఉన్నాయనేమో ఇంకా ఆ హేళన చేసినట్టుగానే ఉన్నదే తప్ప మా ఒక దళితుడు మా తోటి దళితుడిని అట్లా అనదు కరెక్ట్ కాదు కదా అని చెప్పి వెంటనే ఖండించాలి ప్రెస్ లో జరుగు ప్రెస్ ముందు జరుగుతున్న వాక్యం సమాజం ముందు జరుగుతున్నది సోషల్ మీడియా ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా ఒక దున్నపోతనే వాక్యతో ఆయనను అది చేశాడు ఆయన ఆలస్యంగా వస్తే మేము ఉండలేమనే పద్ధతిలో మాట్లాడి నువ్వు రమ్మన్నాడు ఎవరు బొమ్మ అన్నాడు నువ్వు పోతే పోతే ఉంటేంది ఆ శాఖకు సంబంధించిన విషయంలో ఇదొక విషయం అదే సమయంలో మా లక్ష్మణ్ గారు ఒక ఆవేదన వ్యక్తం చేశాడు అంటే నేను ఒక మాదిగ సామాజిక వర్గంలో పుట్టడం మంత్రి కావడమే మేము చేసిన నేరమా అని చెప్పి నిజమే అది ఆవేదన మా ఊడికి ఉండడానికి అవకాశం ఉన్నది కారణం ఏంటంటే ఒక పక్క బీసీ సంక్షేమ శాఖ మంత్రి పట్టు పట్టుకోమో పొన్నం ప్రభాకర్ గారు పట్టుకోనోమో మా వాడిని మా అర్నూరు లక్ష్మణ్ గారిని పట్టుకొని దున్నపోతో పోల్చాడు ఈయనేం చేశాడు వేకు ఒక సందర్భం ఉన్నది దానికంటే ఒక రోజు ముందు కావచ్చు లేదా అదే రోజు కావచ్చు ఇప్పుడు వీళ్ళు దళితులే కదా వేకు దళితుడే కదా వాళ్ళ నాన్న దళితుడే కదా వాళ్ళ నాన్న నుంచి మొదలుకొంటే కాక వెంకటస్వామి గారి నుంచి మొదలుకుంటే వీళ్ళ వరకు వాళ్ళ అన్న గెలిచిన వాళ్ళ ఆయన గెలిచిన వాళ్ళ కొడుకు గెలిచిన వాళ్ళ తండ్రి గెలిచిన ఎస్సీ రిజర్వేషన్ సీట్లనే గెలిచారు కదా అనే ప్రోహం ఉండాలి కదా అనే గృహం ఉండాలి కదా మొన్న కాకా వెంకటస్వామి గారి జయంతి కార్యక్రమం జరిగింది కాకా వెంకటస్వామి గారి తొంభై ఆరో జయంతి ఉత్సవాలు జరిగినాయి ఈ ఉత్సవాలకు సంబంధించిన విషయంలో ఈ ఉత్సవాలకు సంబంధించిన విషయంలో ఈ ఉత్సవాలకు సంబంధించిన విషయంలో ఒక దళితుడు కదా ఇతను ఈ ఉత్సవాలను ఆహ్వానించిన వాళ్ళు ఎవరు మంత్రి ఆహ్వానించుడు వాళ్ళ అన్న ఆహ్వానించడు వాళ్ళ కొడుకు ఆహ్వానించాడు వీళ్ళు వీళ్ళు ముగ్గురు ఉంటారు ఆహ్వానితుల వాళ్ళు వీళ్ళు ముగ్గురు ఉంటారు ఓకే వీళ్ళు దళితులే కదా వీళ్ళు పిలిచిన వాళ్ళు ఎవరు పిలిచిన వాళ్ళు ఎవరు ముఖ్య అతిథి రేవంత్ రెడ్డి గారిని పిలిచారు ఓకే సోదరుడు జ్యోతి ప్రజ్వలక కిషన్ రెడ్డి గారిని పిలిచారు గుత్తా సుఖేందర్ రెడ్డి గారిని పిలిచారు బండ ప్రకాష్ గారిని పిలిచారు గద్వాల విజయలక్ష్మి గారిని పిలిచారు జూపల్లి కృష్ణారావు గారిని పిలిచారు ఓకే అనిల్ కుమార్ యాదవ్ను పిలిచారు దానవ నాగేంద్రుని పిలిచారు డాక్టర్ జీ వెన్నెలను పిలిచారు శ్రీనివాసరాజును ఐఏసిని పిలిచారు పి విజయరెడ్డిని గారిని పిలిచారు శ్రీలత శోభన్ రెడ్డి గారిని పిలిచారు ప్రొఫెసర్ శ్రీమతి అలైఖ్య ఓం పిలిచారు ఓకే రియాజ్వులా హసన్ పిలిచారు పొన్నం ప్రభకర్ గారిని పిలిచారు గడ్డం ప్రసాద్ కుమార్ను పిలిచారు వాళ్ళు మట్టి విక్రమార్ గారిని పిలిచారు అరే మందిని పిలిచి ఒక దళిత సంక్షేమ శాఖ మంత్రి మాదిక పొలం సంబంధించిన మంత్రి లక్ష్మణ్ గారిని పిలవకపోవడం అంటే అర్థమేంది మా లక్ష్మణ్ గారు ఏదైతే అయ్యాడో మేము ఒక మాదివొలంలో పుట్టి మంత్రి కావడమే మేము చేసిన అనే పద్ధతులు ఏ వ్యక్తం చేశాడో తోటి దళితుడు తోటి మాల సోదరుడే ఒక మాదిగ బిడ్డని పిలవలేదు కదా ప్రసాద్ ఎవరు స్పీకర్ మాల పట్టి విక్రమార్క్ ఎవరు మాల పొన్నం ప్రభాకర్ ఎవరు బీసీ రేవంత్ రెడ్డి ఇంకో గుత్తా సుఖేందర్ రెడ్డి కిషన్ రెడ్డి గారు ఎవరు ఓ ఇంకొకరు మైనార్టీ పిలువంది ఎవరు తోటి దళితుడు ఒక దళిత నాయకుడు జయంతి కార్యక్రమంలో మరో తోటి దళితుడు మాదిక సామాజిక వర్గానికి సంబంధించిన మంత్రిని కనీసం ఆహ్వానించాలని సోయి కూడా లేకుండా పోండి మాకు అవమానం జరిగినట్టే కదా అంటే అసలు లక్ష్మణ్ గారిని మంత్రిగా లేదా లక్ష్మణ్ గారు తెలంగాణ రాష్ట్రానికి ఒక మంత్రి కాడా మాదిక కులంలో పుట్టడం వల్లనే కదా ఈయన దున్నపోతనే వాక్యం చేసింది మాదిక కులంలో పుట్టడం వల్లనే కదా లక్ష్మణ్ గారిని పోవడానికి కారణమైంది ఇంకా వేరే కారణం ఏం చెప్పాలి మేము చాలా బాధకరమైన విషయం అయినప్పటికీ అయినప్పటికీ మేము దళితుల మధ్య ఐక్యత కోరుకుంటున్నాం వర్గీకరణ అంశం ఉమ్మడిగా దళితుల ప్రయోజనాల కోసం దళితుల కోసం కష్టపడాలి మళ్ళీ అందరం కలిసి అదే సమయంలో ఎస్సీ ఎస్సీ బీసీ మైనార్టీల ఐక్యత మేము కోరుకుంటాం ఇప్పుడు మేము చెప్తున్నాం సూటిగా నలభై రెండు శాతం ఏ రిజర్వేషన్లు అయితే స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు ఉండాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న మేము స్వాగతిస్తున్నాం ఒక దళితులుగా ఒక మాదిగ సామాజిక వర్గం ఉద్యమకారులుగా ఒక మాదిగ బిడ్డలుగా మా బీసీలకు నలభై రెండు శాతం కాదు యాభై శాతం ఉండాలని మేము కోరుకుంటాం ఎస్సీలకు ఎస్సీలకు జనాభా పరంగా రిజర్వేషన్లు ఉన్నాయి కాబట్టి మా బీసీలో కూడా జనాభా పరంగా రిజర్వేషన్ ఉండాలని కోరుకుంటాం వాస్తవానికి మొన్న నలభై రెండు శాతం అనేది జనాభా పరంగా కూడా కాదు కొంత తక్కువనే ఇచ్చారు ఎక్కడ చూసినా యాభై శాతం మినిమం ఉండాల్సిన అవసరం ఉన్నది ఓ ఎనిమిది తప్పించిన ఎనిమిది తప్పించి నలభై రెండు ఇచ్చినా కూడా ఓసి సామాజిక వర్గం సంబంధించిన వాళ్ళు కొంతమంది కోర్టుకెళ్ళి దాన్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు అడ్డుకోవద్దని మేము కోరుతున్నాం ఇప్పుడు ఉదాహరణకు అగ్రకులాల పేదల వైపు మేము ఉంటాం అగ్రకులాల పేదలకు భూస్వాములకు మధ్యలా అగ్రకులాల పేదలకు ధనికులకు మధ్యలో ధనిక రైతులకు మధ్యలో ఏదన్నా స్టగులు జరిగితే మేము పేదల వైపు నిలబడతాం అగ్రకులాల పేదల వైపు నిలబడతాం ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఎవరికి వచ్చినాయి అగ్రకులాల పేదల పేరుతో అందరికి వచ్చినాయి పర్సెంటేజ్ పది శాతం లేనప్పుడు పది శాతం రిజర్వేషన్ వచ్చినాయి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ పది శాతం ఉన్నాయి కానీ తెలంగాణలో అగ్రకులాల జనాభే పది శాతం లేదు అయినా పది శాతం వచ్చారు మీ జనాభా కంటే మించి పొందుతున్నారు మేము దాన్ని పట్టినా సర్దిద్దట్లేదు ఎందుకంటే అగ్రకులాల పది శాతం రిజర్వేషన్లు ఇక్కడ అమలు చేసింది ఇప్పుడు అమలు చేస్తున్నది రెండు రాష్ట్ర ప్రభుత్వాలే కదా ద్వారా ఒక ఆయన రెడ్డి పటేల్ ఓకే అగ్రకులాల పేదల పేరుతో అగ్రకులాలందరూ రిజర్వేషన్ తీసుకుంటుండ్రు జనాభా పరంగా కాదు మించి తీసుకుంటుండ్రు మేము దాన్ని తప్పు పడుతున్నాం దాన్ని సర్దిద్దమంటున్నాం దాన్ని సర్దిద్దలేదు కానీ అగ్రకులాల పేదలకు రిజర్వేషన్లను మేము ఎప్పుడు అడ్డుపడలేదు అగ్రకులాల పేదలకు రిజర్వేషన్ ఉండాలని కోరుకుంటాం కానీ అగ్రకులాల పేదల పేరుతో జనాభా కంటే మించి రిజర్వేషన్ ఉండాలని మేము కోరుకోలేము కదా మరి ఇప్పుడు అగ్రకులాల పేదల రిజర్వేషన్లనే మేము స్వాగతించినప్పుడు మీరు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఎందుకు స్వాగతించట్లేదు మా బీసీలై నలభై రెండు శాతం రిజర్వేషన్లు తీసుకొచ్చిన సందర్భంలో మీరు స్వాగతించాలి కదా మీ జనాభా కంటే మించి రిజర్వేషన్లు తెలంగాణలో పొందుతున్నప్పుడు జనాభా పరంగా రిజర్వేషన్ పొందే హక్కు డీసీలకు ఉన్నది కదా అంత కూడా రిజర్వేషన్ ఇప్పుడు నలభై రెండు శాతం ఉంటే అంత కూడా కాదు కదా కొంత తగ్గించేది కదా దాన్ని కూడా ఎందుకు చెల్లించుకోవట్లేదు వాడు మేము అప్పీల్ చేస్తున్నాం మా బలహీన వర్గాల ప్రజల పక్షాన ఒక దళితులుగా అందులో ఒక సామాజిక సామంతవర్గ బిడ్డలుగా మేము అప్పీల్ చేస్తున్నాం కోర్టుకు వెళ్ళిన మిత్రులారా కోర్టుకు వెళ్ళే స్వేచ్ఛ ఎవరికైనా ఉంటే ఉండవచ్చు కోర్టుకు ఎవరు అనలేరు కోర్టుకెళ్ళే స్వేచ్ఛ మీకు ఉండవచ్చు కానీ వెళ్ళడం వెళ్ళడం అనేది సామాజిక న్యాయ రీత్యా కరెక్ట్ కాదు కదా టెక్నికల్ అంశాల గురించి నేను వెళ్ళట్లేదు టెక్నికల్ అంశాల గురించి నేను వెళ్ళట్లేదు మీరు అగ్రకులాల్లో పుట్టిన మీరు అగ్రకులాల పేదల పేరుతో రిజర్వేషన్ అంది మీరు అనుభవిస్తుంది కదా ఎవరైనా మా దళితులు వెళ్ళారా మేము గిరిజనులు వెళ్ళామా బీసీలు ఎవరైనా అడ్డం పడ్డారా లేదు కదా మరి మీరు నలభై రెండు శాతం రిజర్వేషన్లకు ఎట్లా అడ్డం పడుతున్నారు ఎవరు ఆకాంక్షలకైనా న్యాయం ఉన్నప్పుడు సమర్థించాలి కదా ఈ రెక్క మేము మా బీసీలకు నలభై రెండు శాతం ప్రస్తుతం ఏదైతే అమలు అంటున్నారో అది అమలు జరగాలని మేము కోరుకుంటున్నాం దాన్ని అడ్డుకోవద్దని అని చెప్పి దాన్ని అడ్డుకోవద్దని అని చెప్పి అగ్ర సంబంధించిన వాళ్ళందరికీ నేను అప్పీల్ చేస్తున్నాను అగ్రకులాల సంఘాలు కూడా అగ్ర కులాల సంఘాలు కూడా ఓపెన్ గా బయటికి రావాలి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ కావాలని కోరుకున్నప్పుడు మాలాంటి వాళ్ళ సహకారం వాళ్ళు కోరిం ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లను స్వాగతించండి అని చెప్పి రెడ్డి సామాజిక వర్గ సంఘాలు బ్రాహ్మణ సామాజిక వర్గ సంఘాలు వైశ్య సామాజిక వర్గ సంఘాలు ఇతర సామాజిక వర్గ సంఘాలు మమ్మల్ని అప్పీల్ చేశారు వాళ్ళు అప్పీల్ చేసినా చేయకపోయినా అగ్రకులాల పేదల వైపు మేము నిలబడ్డాం మరి ఇక్కడ ఇక్కడ ఆ సంఘాలు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల గురించి బీసీ ఎస్ఎస్ సపోర్ట్ తీసుకున్న ఆ అగ్రకులాల సంఘాలు ఇప్పుడు బీసీ రిజర్వేషన్లు ఉండాల్సిందే కోర్టుకు వెళ్లడం తప్పు అనవసరంగా అడ్డుకోవద్దని చెప్పి చెప్పాల్సిన బాధ్యత అగ్రకులాల సంఘాలకు ఉన్నది కదా వాళ్ళకు ఉండాలని నేను కోరుకుంటున్నాను నేను నలభై రెండు శాతం రిజర్వేషన్ అడ్డుకోవద్దని అడ్డుకునే ప్రయత్నాలు ఇప్పటికైనా ఉపసంహరించుకోవాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా ఏది ఏమైనా ఈ పొన్నం ప్రభాకర్ మాట్లాడిన వ్యాఖ్యలు దళితులు బలహీన వర్గాల మధ్యలో మరింత గ్యాప్ పెంచే విధంగా ఉండకుండా ఉండాలంటే ఆలస్యమైన కొద్ది సారి చెప్పడం ఆలస్యమైన కొద్ది గ్యాప్ పెరుగుతుంది మేము ప్రెస్ మీట్లకే పరిమితమైన అప్పీల్ చేస్తున్నాం మన మధ్యలో గ్యాప్ పెరగద్దని కోరుకుంటున్నాం మన మధ్యలో గ్యాప్ పెరగద్దని కోరుకుంటున్నాం ఐక్యత కోరుకుంటున్నాం ఐక్యతకు విచ్ఛిన్నమే ఐక్యతకు విహితమైన పని మేము ఎప్పుడు మేము చేయలేదు భవిష్యత్తులో కూడా చేయము కానీ అటువైపు నుంచే పొరపాటు జరిగింది కాబట్టి పొరపాటు మెయింటైన్ సరిదిద్దుకోవడం ద్వారా మన ఐక్యతకు పెంచిన వాళ్ళు అవుతారు ఆలస్యమైన కొద్ది ఐక్యతకు కొంత విఘాతం కల్పించిన వాళ్ళు అవుతారు ఎందుకంటే మేము ఇప్పుడు ప్రెస్ మెట్లకే మా కార్యకర్తలు మేము అప్పీల్ అప్పీల్ చేస్తున్నాం స్పందించకపోతే కార్యాచరణ కూడా రూపొందించాల్సి వస్తుంది మా ఆత్మ గౌరవం కంటే ముఖ్యం మాకు ఇంకేది ముఖ్యం కాదు చిండి లేకపోయినా కొంతకాలం బతుకుతాం పదువులు ఉన్నా లేకపోయినా మేము కొంత సహించుకుంటాం కానీ మమ్మలను కించపరిస్తే మమ్మల్ని దున్నపోతులతో పోలిస్తే లేదా మమ్మల్ని మంత్రిగా కూడా చూడకుండా పరిగణంలోకి తీసుకోకుండా కనీసం ఆహరణం కూడా లేకపోతే దాన్ని మేము సహించలేము కాబట్టి దయచేసి పొన్నం ప్రభాకర్ నా సోదరుడు బీసీ సోదరుడువి నువ్వు నువ్వు మాట జారావు నోరు జారావు వెంటనే సారీ చెప్పు అదే పరిష్కారం తప్ప మరొకటి లేదు గ్యాప్ పెంచితే అది నీ వల్ల గ్యాప్ పెరిగినట్టు అవుతుంది గ్యాప్ తగ్గితే నువ్వు సారి చెప్పడం వల్ల తగ్గించినట్టు అవుతుంది ఏదో ముందు తేల్చుకోవాల్సింది కోరుతున్నాను ధన్యవాదాలు లక్ష్మీ గారు గారి లక్ష్మీ గారి లక్ష్మి గారు సుప్రీంకోర్ట్ శ్రీ కూడా అదే మాట్లాడబోతున్నాను అదే మాట్లాడబోతున్నాను అదే మాట్లాడబోతున్నా ఇదే రెండు చేసి మళ్ళీ